ప్రియమిత్రులకు శుభోదయం. మనం ఇప్పుడు మహాకవి ధూర్జటి రచించినటువంటి కాళహస్తీశ్వర శతకంలో మూడో పద్యాన్ని చూస్తున్నాం. అంతా మిథ్య తలంచి చూచిన నరుండట్లౌటెరింగిన్ సదా కాంతల్ పుత్రులు అర్థముల్ తనువు నిక్కంబంచు మోహర్ణవభ్రాంతించరించుగాని పరమార్థంబైన నీయందుతా చింతాకంతయు చింత నిల్పడు కదా శ్రీకాళహస్తీశ్వరాం. అంతా మిథ్య తలంచి చూచిన నరుండట్లౌటెరింగిన్ సదా. ఎంత కూడా మాయా, ఈ లోకమంతా కూడా మాయని తెలిసి కూడా మానవుడు కాంతల్ పుత్రులు నర్ధముల్ తనువు నిక్కంబంచు సదా ఎల్లప్పుడూ కూడా భార్య, కొడుకు, సంతానము, డబ్బులు, శరీరము ఇవన్నీ కూడా నిక్కం నిజము, సత్యము, శాశ్వతము అనేటటువంటి భావనలో మోహర్ణవ భ్రాంతించింది, ఆ భ్రాంతిలో పడిపోయి చెరించుగాని సంచరిస్తాడు గాని పరమార్థంబైన నీయందు అసలు మూలకారకుడివి, రక్షకుడివి, మోక్షాన్నిచ్చేటువంటి వాడివు అయినటువంటి నీయందు తా చింతాకంతయు చింత నిల్పడు గదా శ్రీకాళహస్తీశ్వరా. చింతాకంతైనా కూడా నీ మీద మనస్సుని నిల్ప లగ్నం చేయలేకపోతున్నాడు కదా. చింతాకంతయు చింత నిల్పడు, చక్కని ప్రయోగం చేశాడు మహాకవి ధూర్జటి. అంతా మిథ్య తలంచి చూచిన నరుండట్లౌటెరింగిన్ సదా కాంతల్ పుత్రులు నర్ధముల్ తనువు నిక్కంబంచు మోహార్ణవ భ్రాంతించెంది చెరించుగాని పరమార్థంబైన నీయందు తా చింతాకంతయు చింత నిల్పడు కదా శ్రీకాళహస్తీశ్వరా. స్వస్తి.